హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను ఫ్రెండ్స్. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేను మన గోవాకి వెళ్ళాను కదా ఫ్రెండ్స్, అక్కడ బీచ్కి వెళ్ళామని చెప్పాను కదా సాయంత్రం. అక్కడికి వెళ్ళేటప్పుడు వీడియో అనమాట ఇది. ఇక్కడ అందరం కారు పార్కింగ్ చేసిన తర్వాత ఇలా వాక్ చేసుకుంటూ కొంచెం దూరం నడుచుకుంటూ వెళ్ళామన్నమాట. ఇక్కడే గోవా టీ షర్ట్లు అయితే తీసుకున్నాము. ఇంకా కొంతమంది బయటే తీసుకున్నారు, మేము వచ్చేసి ఇక్కడ బీచ్ దగ్గరనే తీసుకున్నాం అనమాట. గోవాకు ఎవరైనా వెళ్ళ వెళ్తే కనుక బీచ్ దగ్గరనే టీ షర్ట్లు అనేటివి తీసుకోండి. ఎందుకంటే బీచ్ దగ్గరనే టీ షర్ట్లు అనేటివి తక్కువ రేట్లు ఉన్నాయి. బయట రేట్ అనేది చాలా ఎక్కువ ఉందన్నమాట. అక్కడ ఫైవ్ హండ్రెడ్ అయితే ఇక్కడ టూ హండ్రెడ్ త్రీ హండ్రెడ్ తేడా ఉంది. ఎవరైనా వెళ్తే కనుక గుర్తు పెట్టుకొని మరి బీచ్ దగ్గరనే తీసుకోండి. ఇంకా మేము ఇలా బీచ్ లోపలికి అయితే వెళ్ళిపోతున్నాం అనమాట. వెళ్ళేటప్పుడు ఇంకా చుట్టుపక్కల వాతావరణం అయితే ఇలా ఉంటుంది. చాలా అంటే చాలా అద్భుతమైన బీచ్ ఫ్రెండ్స్. నాకైతే చాలా అంటే చాలా నచ్చింది. కానీ ఇక్కడ వాటర్లో వా ఆడేటప్పుడు మాత్రం సముద్రపు నీళ్ళు కదా, మొత్తం మనకి ఉప్పు అనేది ఎలా పడుతుందంటే అలా పడుతుంది. అది తెలుస్తూ ఉంటుందన్నమాట. మనం బయటకు వచ్చిన తర్వాత వాటర్లో ఆడి ఆడి వచ్చిన తర్వాత నేనైతే చాలా అంటే చాలా తక్కువ ఆడాను. ఎందుకో తెలియదు, నాకు వాటర్ అంటే చాలా అంటే చాలా భయం అనమాట. నాకు చిన్నప్పటి నుంచి నీళ్ళు అంటే భయం. దూరం నుంచి ఎక్కువగా చూడడానికి ప్రయత్నించాను. ఇంకా అక్కడికి వెళ్ళిన తర్వాత ఆ అలలు అవన్నీ వస్తూ ఉంటే చాలా అంటే చాలా భయం వేసింది. కానీ సార్ వాళ్ళు మేడం వాళ్ళు అందరూ ఆడుతూ ఉంటే అరే నేను కూడా ఇంకా కొద్దిసేపు ఆడితే బాగుండు అని అనిపిస్తుంది. అలలు వచ్చే దగ్గరకు వెళ్ళగానే చాలా చాలా భయం వేసింది అనమాట. ఇంకా ఆ అలలు ఎలా వస్తున్నాయి అంటే ఇంకా మనుషులనే అవి లోపలికి ఇలా లాక్కొని వెళ్తున్నాయి అనమాట. నాకు ముందే ఇంకా మా ఆయనది ఒక టెన్షన్ ఉంది కదా, ఇంకా ఆ టెన్షన్లో అమ్మో నేను ఈ అలలో వాటర్లో ఆడాను అంటే ఇంకా ఇంకేం లేదు, నా ఇద్దరు పిల్లలు నా కోసం చూస్తూ ఉంటారు అని అనిపించింది అనమాట. ఇంకా అక్కడ బీచ్లో అయితే ఇలా చాలా అంటే చాలా రష్ ఉంది. ఇంకా చాలాసేపు ఆడాలి అనుకున్నాము. కానీ ఏంటి అంటే వర్షం అయితే ఎక్కువగా పడుతూ ఉండడం వల్ల అలలు అనేటివి ఎక్కువ కావడం జరిగింది. ఇప్పుడు మీకు నేను బీచ్ దగ్గరకు వెళ్ళిన తర్వాత చూపిస్తాను చూడండి. ఇక్కడ నాకు ఎక్కువ నచ్చింది ఏంటి అంటే బీచ్లో ఉష్క ఉంటుంది కదా, ఆ ఉష్క పైన మన పేర్లు అనేటివి రాసి పెడితే అవి అలలు వచ్చి ఇలా తీసుకెళ్తూ ఉన్నాయన్నమాట. అలా నేను మా ఆయన పేరు నా పేరు రాయడం జరిగింది. అంటే పూర్తి పేరు రాయలేదు. కాకపోతే ఏంటి అంటే చిన్నగా సింబల్ అంటే ఆయనది ఎల్లు నాది ఎమ్ కదా, అలా రాసి దిల్ షేప్ రాసి అలా రాసాను అనమాట. చాలా హ్యాపీగా అనిపించింది. ఇంకా ఈ బీచ్కి వచ్చిన తర్వాత ఒక మంచి మెమొరీ కదా ఆయనతో, ఇది ఒకటి అని అనిపించింది అనమాట. చాలా చాలా హ్యాపీగా అనిపించింది. ఇంకా నేను టీ షర్ట్ అనేది గోవా టీ షర్ట్ అనేది నా రెడ్ టీ షర్ట్ పైననే వేసేసుకున్నాను అనమాట. ఎందుకంటే ఇంకా వా జీన్స్ అంటే వాటర్లో తడిసినా కూడా కొంచెం మనకు కంఫర్ట్గా ఉంటుంది అని చెప్పేసి నేను జీన్స్ అయితే వేసుకున్నాను. అలాగే టీ షర్ట్ కూడా అలా వేసుకుంటే ఏంటి అంటే కంఫర్ట్గా ఉంటుంది అని నా నాకు అనిపించింది. ఇంకా అలానే వేసేసుకున్నాను అనమాట. చూస్తున్నారు కదా ఈ అలలు ఇవన్నీ ఇక్కడ మేడం నడుస్తుంది కదా, ఇక్కడే రాసామన్నమాట. కానీ ఈ అలలు మాత్రం ఎంత పెద్ద పెద్ద అలలు ఫ్రెండ్స్. నేను అసలు నేను పుట్టినప్పటి నుంచి ఇంత పెద్ద అలలు అయితే చూడలేదు. థాయిలాండ్ వెళ్ళినా కానీ అక్కడ మేము బీచ్ దగ్గరికి దూరం నుంచే వెళ్ళి చూడడం, దగ్గరకు వెళ్ళలేదన్నమాట. ఇంకా నీళ్ళలో ఆడడం అదంతా ఏమి చేయలేదు. మీకు వీడియోస్ అయితే అప్లోడ్ చేశాం కదా. ఈ గోవా బీచ్లోనే మేము ఇక్కడ ఆడడం అయితే జరిగింది. వీళ్ళు చూడండి ఎలా వాటర్లో ఆడుతూ ఉన్నారు. ఇంకా నేను దూరం నుంచే ఇలా వీడియోలు అయితే తీసుకుని నేను ఎక్కడైతే నిల్చున్నానో అక్కడి వరకు పెద్ద పెద్ద అలలు అనేటివి వస్తున్నాయి అనమాట. మన మోకాళ్ళ వరకు ఇలా పెద్ద పెద్ద అలలు మన మోకాళ్ళ వరకు వస్తున్నాయి, మనన్నే తీసుకెళ్తూ ఉన్నాయన్నమాట. ఆ ఉసుకలో ఏంటి అంటే మనకి నిల్చోవడానికి కూడా అసలు మనకు రావడం లేదు. అంత పెద్ద పెద్ద అలలు వస్తున్నాయి. నాకు భయం వేసి నేను చాలా అంటే చాలా దూరంగా అంటే దూరంగా ఉన్నాను అనమాట. చూ ఇక్కడ చూస్తున్నారు కదా ఎలా వస్తున్నాయో చూడండి. ఇంకా ఒక్కొక్కరైతే అలలలో ఇంకా దూరంలో ఉన్నా కూడా ఇంకా సముద్రం అలలు ఇలా వెళ్ళిపోతున్నారు. నాకైతే చాలా భయం వేసింది, వీళ్ళు అంత దగ్గరకు వెళ్తున్నారు, ఈ అలలేమో ఇలా వస్తున్నాయని భయం భయం అనిపించింది అనమాట. కానీ దూరం నుంచి చూస్తూనే నేను వీడియోలు షూట్ చేసుకుంటూ ఇంకా నీళ్ళనైతే ఎంజాయ్ అయితే చేశానన్నమాట. అదే మేడం వాళ్ళు సార్ వాళ్ళు అంటున్నారు, మేడం మీరు ఎంజాయ్ చేయరా వాటర్లా వీడియోలో షూట్ చేస్తున్నారు అని అన్నారనమాట. నాకు వాటర్ అంటే ఎక్కువ భయం అని చెప్పేసి నేను సార్ వాళ్ళతో కూడా చెప్పలేదు, భయం భయంగా అనిపించింది. ఇంకా ఇక్కడ సార్ ఏంటి అంటే మేడం రాలేదు, ఇంకా మేడం వాళ్ళ ఫే పేరైతే ఇక్కడ రాస్తున్నారనమాట, భవానీ అని. ఇలా మేడం పేరు రాసి ఇంకా మళ్ళీ ఇంగ్లీష్లో రాశారనమాట. ఇంకా నేను అక్కడ దిల్ షేప్ గీసాను కదా, ఇంక ఇలా అలా వాటర్ అయితే వస్తూ వెళ్ళిపోతున్నాయి. అదొక హ్యాపీనెస్ అనమాట. ఇలాంటి చిన్న చిన్న హ్యాపీనెస్లు అనేటివి మనకి ఎంత హ్యాపీనెస్ని ఇస్తాయంటే మనలో చాలా అంటే చాలా ఎనర్జీని అయితే తీసుకొస్తాయి. ఇక్కడ సార్ వాళ్ళు చూడండి, ఇంకా అలా సార్ కూడా మేడం పేరు రాశారనమాట. ఇంకా అలా రాస్తూ ఉంటే ఇంకా అందరం ఒకరిని చూస్తూ ఒకరం రాసామన్నట్టుగా ఇంకా అందరం కలిసి రాసాం. నేనైతే ఇంకా వీడియో షూట్ చేసుకున్నాను. సార్ వాళ్ళు ఎవరు ఫోన్ తీసుకురాలేదనమాట. నేను నా ఫోన్లో ఉంటే ఇంకా నేను సార్ వాళ్ళది కూడా వీడియో తీశాను, మళ్ళీ సార్ వాళ్ళకి సెండ్ చేశాను అనమాట. ఇంకా సారు మళ్ళీ ఇంగ్లీష్లో రాసి మళ్ళీ ఇంకా అక్కడ పేరు దగ్గర ఫోటో కూడా దిగారు. చాలా అంటే చాలా హ్యాపీగా అనిపించింది. ఇలా చిన్న చిన్న హ్యాపీనెస్లు అనేటివి మనలో చాలా అంటే చాలా రెట్టింపు సంతోషాన్ని తీసుకొస్తాయి కదా. ఇంకా మనం చిన్నప్పుడు ఉసుకలో ఇలా పిట్టగుళ్ళు కట్టేవాళ్ళం, ఇదంతా చేస్తూ ఉండేవాళ్ళం కదా. ఇంకా అందరు కలిసి ఇలా పిట్టగుళ్ళు అయితే కట్టారు. ఎవరు పెద్ద కడతారు, ఎంత బాగా, ఎవరు ఫస్ట్ ప్రైజ్ వస్తుంది, ఎవరు ఫస్ట్ అని ఇలా పోటీలు పెట్టుకొని మరి సార్ వాళ్ళు మేడం వాళ్ళు అందరు కలిసి ఇంకా ఇలా పిట్టగుళ్ళు అయితే కట్టారనమాట. చాలా చాలా హ్యాపీగా అనిపించింది. ఇంకా మేడం వాళ్ళు కూడా ఇవి చేసిన తర్వాత ఇంకా ఒక పెద్ద అల వచ్చింది. ఇంకా అల వచ్చి మొత్తం వీటిని కూడా తీసుకొని వెళ్ళిపోయింది అనమాట. కాకపోతే ఏంటి అంటే అదొక హ్యాపీనెస్. కానీ ఆ బీచ్కి వెళ్ళిన తర్వాత అక్కడ ఉసుకే ఇదంతా ఉంటుంది కదా, మనం అడుగు పెట్టిన వెంటనే కాలు అనేది అంటే వాటర్ వచ్చినప్పుడు ఆ కాలు ఉసుకే అదంతా కూడా వెళ్ళిపోతూ ఉంది. అది చూసిన తర్వాత ఇలా సార్ వాళ్ళు కొన్ని ఫొటోస్ కూడా దిగారనమాట. చాలా చాలా హ్యాపీగా అనిపించింది. ఇంకా చూస్తున్నారు కదా అలలు ఎలా వస్తూ ఉన్నాయో. ఇలాంటి ఒక అద్భుతమైన మెమొరీ అని చెప్పుకోవచ్చు. నాకైతే చాలా చాలా హ్యాపీగా అనిపించింది అక్కడికి వెళ్ళిన తర్వాత. ఇంకా మేడం వాళ్ళు, సార్ వాళ్ళు ఇంకా అందులో ఇలా అలలు వస్తుంటే కూడా ఫొటోస్ దిగారనమాట. చూస్తున్నారు కదా, అలా అలలు వచ్చేసి ముందుకు తోసుకొస్తున్నాయి. మళ్ళీ అదే అలల్లో వాళ్ళని తీసుకొని వెళ్తున్నాయి అనమాట. నాకు చాలా భయం వేసింది. ఇప్పుడు మీకు చెప్తున్నాను కానీ నాకైతే మస్తు భయం వేసింది అనమాట. ఇంకా నేను చూడండి ఎంత దూరంలో నిల్చున్నానో. ఇంకా నా కాళ్ళ వరకు రాగానే నేను ఇంకా ముందుకు పారిపోయాను అనమాట. ఇంకా కొద్దిసేపు వర్షం వచ్చింది. ఆ వర్షం వస్తుంటే అలలు ఎక్కువ అవుతున్నాయి అని చెప్పేసి బయటకు అంటే పంపించేసారనమాట. అక్కడ సెక్యూరిటీ వాళ్ళు అలలు ఎక్కువ అవుతున్నాయి, ఉండడం ప్రమాదం అని చెప్పేసి ఇంకా సార్ వాళ్ళు పైన ఇలా కబడ్డీ ఆడారనమాట. కొద్దిసేపు ఇలా కబడ్డీ అలా ఆడుతూ ఉంటే మేము ఇంకా పక్కన కూర్చున్నాం. ఇలా చిన్నపిల్లల్లాగా ప్రతి మూమెంట్ అయితే ఎంజాయ్ చేసామన్నమాట. చాలా అంటే చాలా హ్యాపీగా అనిపించింది. ఇలాంటివి చూస్తూ ఉంటే మళ్ళీ మన చిన్నతనం కూడా గుర్తుకొస్తుంది. ఇంకా నేను ఈ బీచ్కి వెళ్ళడం ఫస్ట్ టైం కదా, ఇంకా నాకు అదే ఉందన్నమాట. ఫొటోస్ ఏవి ఎలా తీసుకోవాలి, వీడియో ఎలా తీసుకోవాలి, మీ అందరికీ ఎలా చూపించాలి కొత్తగా అని చెప్పేసి ఇంకా నాకు అదే ఆలోచన. ఇంకా ఏ ఎక్కడ ఏ మూమెంటు వీడియో మిస్ అవుతానో ఏంటో అని నా భయం నాకు. కానీ ప్రతి ఒక్కటి ఇంకా వీడియో అయితే షూట్ చేసుకున్నాను. ఇంకా అందరూ అవుట్ అయ్యేంత వరకు ఇంకా కబడ్డీ అయితే ఆడారనమాట. ఇంకా ఆడిన తర్వాత ఇంకా ఈ వీడియోలు ఇవన్నీ తీసేసరికి ఫోన్లలో కూడా ఛార్జింగ్ అనేది అయిపోయింది. ఇంకా మళ్ళీ ఛార్జింగ్ పెట్టుకోవాలి అంటే రూమ్కి వెళ్ళవలసిందే. ఇంకా అందరు ఫోన్లలో ఛార్జింగ్ అయిపోయి అందరు ఫోన్లు బ్యాగులలో వేసేసారు. ఇంకా నా ఫోన్ ఒక్కటే ఉంటే ఇంకా నా ఫోన్లోనే అందరివి తీసి నేను గ్రూప్లో సెండ్ చేస్తే ఇంకా ఎవరు వాళ్ళు తీసేసుకున్నారనమాట. ఇక్కడ చూస్తున్నారు కదా, నాకైతే చాలా చాలా హ్యాపీగా అనిపించింది ఫ్రెండ్స్ ఈ బీచ్ ఇదంతా చూసిన తర్వాత. ఇంకా కొద్దిసేపు తర్వాత ఏంటి అంటే సార్ వాళ్ళు ఇంకా పాట ఉంటుంది చూడు, అదేం పాట నాకు గుర్తు రావడం లేదు, మీకు గుర్తొస్తే కామెంట్ చేయండి. కెమెరా పట్టిండు గుర్తొచ్చింది, కెమెరా పట్టిండే చిన్నది ఆ పాట మీద అందరూ ఇలా గొడుగు పట్టుకొని వీడియో షూట్ చేసుకుంటూ ఇలా ఫొటోస్ అయితే దిగారనమాట. ఇంకా నేను వీడియో అయితే షూట్ చేశాను, నా ఫోన్లో ఛార్జింగ్ ఉంది కదా. ఇంకా వీళ్ళు సంధ్య మేడం వాళ్ళు వీళ్ళు సిటీ నుంచి వచ్చారన్నమాట. ఆయన ఒక డాక్టర్. ఇంకా ఇలా అందరం బీచ్లో చాలా అంటే చాలా ఎంజాయ్ అయితే చేసాం. చూస్తున్నారు కదా మా ఎంజాయ్మెంట్ ఎంత అద్భుతంగా ఉందో. నేనైతే దూరం నుంచి ఎంజాయ్ చేశాను. నాకు ఈ వాటర్ చూసిన నుంచి భయం అని చెప్పింది కదా, ఇంకా దూరం నుంచే ఇంకా ఇలా కొద్దిసేపు బీచ్లో అయితే ఎంజాయ్ చేసి ఇంకా బయటకైతే వచ్చేసామన్నమాట. నేనైతే ఇంకా అంటే సముద్రం నీళ్ళు కదా, కొంచెం మన స్కిన్కి ఇలా పట్టేసినట్టు అవుతుంది. ఇంకా అలా అయ్యేసరికి అందరం ఇంకా వెంటనే రూమ్లోకి వచ్చేసి ఇంకా స్నానాలు అయితే చేసేసామన్నమాట. ఇది వచ్చేటప్పుడు ఎవరి కార్ దగ్గరికి వాళ్ళ ఇలా వస్తూ ఉండే టైంలో నేను ఇలా వీడియో అయితే షూట్ చేసుకున్నాను. ఇంకా అక్కడ ఫొటోస్ అయితే దిగాము I love Goa అని చెప్పేసి. ఇంక ఇది మీటింగ్ అప్పుడు ఫోటో అయితే దిగామన్నమాట. ఇలా అయితే బీచ్లో అయితే ఎంజాయ్ అయితే చేసామన్నమాట. వీడియో నచ్చితే లైక్ చేయడం అయితే మర్చిపోకండి. ఇది అంటే ప్లేస్కి రావడం నాకు చాలా హ్యాపీగా ఉంది. Thank you.